barrister parvateesam. ఒక్కసారి ఇంటి సంగతి జ్ఞాపకం వచ్చింది. ఆహా, ఎంత తెలివి తక్కువ పని జరిగిందనుకున్నాను. నాకింగ్లాండ్ వెళ్ళమని సలహా ఇచ్చిన వాణ్ణి నోటి నిండా తిట్టాను. ఒక్కడినే కొడుకని నా మీద ఆశ పెట్టుకున్న నా తల్లిదండ్రులు ఎంత విచారిస్తారో కదా అనుకున్నాను. ఏమనుకుంటే ఏం లాభం? ఇంతకు అసలు సంగతి ఏమిటంటే, ఈ చిన్న స్టీమర్లో నుంచి పెద్ద స్టీమర్కి ఎక్కడం ఎలాగా అని సందేహం కలిగింది. కొంతసేపు ఏమీ తోచలేదు. హఠాత్తుగా మా ఊళ్ళో ఒకళ్ళు చెప్పుకుంటున్న సంగతి జ్ఞాపకం వచ్చింది. చిన్న స్టీమర్లో నుంచి పెద్ద స్టీమర్ ఎక్కే ఉపాయం చెప్పుకుంటున్నారిద్దరు. అది నేను వినడం సంభవించింది. పెద్ద స్టీమర్ నుంచి చిన్నదాని దగ్గరకు ఒక తాడు నిచ్చెన దింపుతారట. చిన్న స్టీమర్ ఎప్పుడూ కెరటాల వల్ల పైకొక మాటు లేవడం, ఒక మాటు దిగడం ఉంటుంది కనుక ఆ నిచ్చెన ఎప్పుడూ అందుబాటులో ఉండదట. అందుకని ప్రయాణికులు సమయం కనిపెట్టి కెరటం వల్ల పైకి లేచినప్పుడు ఎగిరి ఆ నిచ్చెన అందుకొని ఎక్కి పైకి వెళ్ళవచ్చునట. అట్లా చేతకాని వాళ్లను నడుముకొక తాడుగట్టి పెద్ద స్టీమర్ మీద నుంచి కొక్కెం ఉన్న గొలుసొకటి దింపి ఆ కొక్కానికి తాడు తగిలించి పైకి లాగుతారట. ఈ మనిషిని అడ్డిన ఉన్న తాడు తెగిపోయినా, ముడి ఊడిపోయినా మనిషి కింద ఉన్న స్టీమర్లోనే బహుశా పడవచ్చునని, తప్పితే సముద్రంలో తప్ప మరి ఎక్కడా పడడని, ఒకవేళ సముద్రంలో పడ్డా ప్రాణభయమేమీ లేకుండా వలవేసి మనిషిని మళ్ళీ త్వరలోనే పట్టుకుంటారని చెప్పుకోగా విన్నాను. ఆఖరు మాట వల్ల విన్నప్పుడు కొంచెం ధైర్యం కలిగినా తీరా తరుణం వచ్చినప్పుడు ఆలోచిస్తే అంత ధైర్యంగా లేదు. ఏమంటే ఒకవేళ స్టీమర్లో పడితే తలకాయ బద్దలు కావచ్చు, లేదా మరొక విధమైన దెబ్బలేమైనా తగలవచ్చు. అలా కాక సముద్రంలో పడితే పైవాళ్లు వలవేసి వెతికి తీసుకువచ్చే లోపల కెరటాలు మనల్ని అవతలికి కొట్టివేయవచ్చు. పడిన చోటనే ఉంటామనే నమ్మకమేమిటి? ఉంటే మటుకు అంతదాకా ప్రాణం నిలుస్తుందో నిలవదో. ఒకవేళ నిలిస్తే ఈ లోపల ఏ పెద్ద చేపైనా వచ్చి మనల్ని పలహారం చేసేస్తే గతేమిటి? ఈ మోస్తారుగా పరిపరి విధాల ఆలోచన పోయింది. చిన్నప్పుడు ఈత నేర్చుకోకపోయినందుకు ఇప్పుడు విచారిస్తున్నాను. పోనీ మాట్లాడకుండా దీనిమీదనే తిరిగి వెనక్కి వెళ్ళిపోదామా అనుకున్నాను గాని సరే, అంత తొందర ఎందుకు? ఒక్క క్షణం ఓపిక పడితే అంతా తెలుస్తుంది కదా, అప్పుడు వీలైతే అలా చేయవచ్చు కదా అనుకున్నాను. ఇంకా ఎప్పుడు స్టీమర్ చేరుతామా అని ప్రాణాలు ఉగ్గుపట్టుకుని గుండె రాయి చేసుకుని ఒక్క మాట ఇంటి దగ్గరున్న వాళ్ళని తలుచుకొని పొంగి వస్తున్న దుఃఖాన్ని ఆపుకొని శ్రీరామస్మరణ చేసుకుంటూ కూర్చున్నాను. స్టీమరు బహు తొందరగా సముద్రాన్ని చీల్చుకొని పరిగెడుతూ వచ్చింది. కాని ఇంజన్ల ధ్వని, హోరుమని సముద్రము, పక్కనున్న వాళ్ళ మాటల సందడితోటి నా తలనొప్పి మరింత అధికమైంది. కళ్ళు తెరిస్తే ప్రపంచమంతా గిర్రున బొంగరంలా తిరిగిపోతుంది.
ఇంతలోనే అదిగో స్టీమర్ అంటే ఇదిగో స్టీమర్ అన్నారు. దానిమీద దీపాలు తప్ప ఇంకేమీ కనపడలేదు. ఈ చిన్న స్టీమరు కొంచెం నెమ్మదిగా వెళ్తే బాగుండును, లేకపోతే చీకటి చాటున దాన్ని కొట్టుకుంటుందేమోనని భయపడ్డాను. నేను అనుకున్నట్టుగానే కొంచెం జోరు తగ్గించారు. నెమ్మదిగా దాని దగ్గరికి చేరాం. మా దానికంటే అది చాలా పెద్దది, కొండలాగా ఎదురుగుండా ఉంది. మా స్టీమరు బహు నెమ్మదిగా హడలిపోతున్నట్లు దగ్గరికి చేరి పెద్ద స్టీమరు సరాసరినే నిలబడ్డది. పైకి చూస్తే తాడి ఎత్తున నల్లగా గోడ పెట్టినట్టు పెద్ద స్టీమరు కనబడుతుంది. తలనొప్పితోటైతేనేమి, వికారంతోటైతేనేమి, భయంతోటైతేనేమి నా ఒళ్ళు కంపరమెత్తిపోతుంది. అది వరకు ఏ మూలనైనా కొంచెం ధైర్యం ఉండే, అది కాస్త ఇప్పుడు భగ్నమైపోయింది. ఇక ఎవళ్ళు ఏమన్నా, ఎన్ని అన్నా, ఎంత నవ్వినా ఇంటికి వెళ్ళడమే మంచిదనుకున్నాను. నవ్వే వాళ్లకేం నవ్వుతారు, పోయేది నా ప్రాణం కాని వాళ్ళది కాదు కదా. ప్రాణం పోతే నవ్వే వాళ్ళెవరూ ప్రాణం ఇవ్వరు కదా. ఈ వచ్చింది చూసింది చాలు. ఈ మాత్రమైనా ఇల్లు కదలడము ఈ వంక వల్ల కలిగింది. చిన్నపట్నంలో ఇంకో వారం రోజులుండి సరదాగా అన్నీ చూసి పోదామని నిశ్చయం చేసుకున్నాను. ఇంతలోనే ఆ స్టీమర్ వాళ్ళు ఈ స్టీమర్ వాళ్ళు మాట్లాడుకోవడము, ఏదో కేకలు వేసుకోవడం అయిన తరువాత పైనుంచి ఒక నిచ్చెన దింపారు. నిచ్చెన తిన్నగా మా స్టీమర్లో కంటా ఉంది. నిచ్చెనకు పైన ఒక పెద్ద దీపం ఉంది. నిచ్చెన కూడా ఏదో ఒక మోస్తారు తాడు నిచ్చెన కాకుండా చక్కగా విశాలమైన మెట్లు, పక్కలా పట్టుకోవడానికి కర్ర కొమ్ములు అవి ఉండి మామూలు మెట్లలాగా ఉన్నాయి. మా స్టీమర్ కూడా నేను భయపడ్డట్టు కెరటాల మీద ఆకాశమండలానికెగురుతూ పాతాళానికి దిగుతుండా కూడా కొంచెం ఇంచుమించుగా కదలకుండానే ఉంది. ఇదంతా చూస్తుంటే ఇదివరకు విన్నదంతా అబద్ధమని తేలింది. ఇప్పుడు ప్రాణభయమేమీ లేదని ధైర్యం కలిగింది. మళ్లీ తిరిగి ఇంటికి వెళ్ళనవసరం లేదు కదా అనుకున్నాను. దానితోటి కొంత ధైర్యం తెచ్చుకుని తలనొప్పి ఇంకా బాధిస్తున్నా అందరితో పాటు నేను లేచాను. పైకెక్కడానికి లేచి నా సామాన్ దగ్గరికి వెళ్లి తీసుకోబోయాను. అక్కడ ఒకతనుండి నేను వెళ్ళవచ్చునని, సామాను వెనక నుంచి వస్తుందని చెప్పాడు. సామానంతలా విడిచిపెట్టి వెళ్తే ఏం కొంప మునుగుతుందో అని భయపడ్డాను. మళ్ళీ వాణ్ణి ఒక మాటు సామాను జాగ్రత్తగా వస్తుందా అంటే వస్తుంది అని ధైర్యం చెప్పాడు. స్టీమర్ అంటే ఇది కాకుండా తక్కిన వాళ్లంతా కూడా వాళ్ల సామాన్లు విడిచిపెట్టి వెళ్తున్నారు. అందుచేత పర్వాలేదు కదా అనుకుని అంతసేపు చేతిలో ఉన్న దొరసాని టోపీ మట్టుకు పుచ్చుకొని తక్కిన వాళ్లతో పాటు నేను నిమ్మలంగా పైకెక్కాను. ఆఖరు మెట్టెక్కి లోపలికి తొంగి చూసేటప్పటికీ నాకు చాలా ఆశ్చర్యం వేసింది. మామూలుగా రాదారి పడవల కంటే బాగా పెద్దదిగా ఉండి 2-3 పెద్ద హాళ్లున్నాయి. అందులో బల్లలుంటాయి కాబోలు అనుకున్నాను. తీరా చూస్తే ఇదొక పెద్ద మహారాజ భవనంలా ఉంది.
లోపలంతా చక్కని దీపాలు, నేలమీద తివాసీలు, గొప్ప గొప్ప సోఫాలు, కుర్చీలు, బల్లలు సమస్తమూ ఉన్నాయి. ఇంకా మంచాలు, పరుపులు వేసి పడుకోవడానికి వేరే గదులు, స్నానాల గదులు, పైఖానాలు, వంట ఇల్లు, భోజనాల సావిళ్ళు అన్నీ వేరువేరు ఉండేటట్లు ఉన్నాయి అనుకున్నాను. అయినా మళ్ళీ ఇంత పెద్ద స్టీమర్ అయితే మటుకు ఇవన్నీ ఎలా ఉంటాయి? ఈ ఒక్క గది మటుకు పైకి రాగానే దర్జాగా కనపడటానికి ఇలా కుర్చీలు బల్లలు వేసి ఉంటారనుకున్నాను. నేనెక్కడ నిల్చొని ఊరికే అలా ఆశ్చర్యపోతూ ఉంటే ఒక పెద్ద మనిషి వచ్చి నన్ను పలకరించాడు. నేనెక్కడికి వెడుతున్నానో అడిగి తెలుసుకుని తను నేటాల్ వెళ్తున్నానని, ఇదివరకు చాలాసార్లు వెళ్లానని, దేశాటనం చాలా మంచిదని ఇంకా ఏవేమిటో మాట్లాడాడు. నాకు తలనొప్పి వల్ల అతను చెప్పేవన్నీ తలకెక్కలేదు. ఆ పైన రోజస్తమానం తిండి లేకపోవడం వల్ల కడుపులో దహించుకుపోతుంది. రొట్టెలు కాల్చుకోవడానికి కూడా ఓపిక లేదు. పోనీ ఎలాగో శ్రమ పడదామా అంటే వీలు కనబడలేదు, ఏమీ తోచడమూ లేదు. వచ్చేటప్పుడు ఇంకాసిని ఇడ్లీలు అరటిపండ్లైనా తెచ్చుకున్నాను కాను అనుకున్నాను. ఏమంటే ఏం లాభం, ముందు దారేమీ కనపడదు. ఆ నేటాలు వాడు వాడి దారేదో వాడు వాగుతున్నాడు. కాసేపు చేతనైతే నోరు మూసుకొని కూచుందాం అనుకున్నాను. మా స్టీమరు కూత కూసి బయలుదేరింది. ఇంతలోకే గంటొకటి వినబడ్డది. ఆ గంట ఏమిటా అనుకున్నాను. నా పక్కనున్న నేటాలు సోదరుడు భోజనానికి వెళ్దాం రమ్మన్నాడు. నాకా మాటలు నమ్మబుద్ధి కాలేదు. ఏమిటి, ఎక్కడికి అని రెట్టించి అడిగాను. భోజనాల హాలులోకి భోంచేద్దామా అన్నాడు. వాడి మాటలు వింటే నాకు చస్తున్నవాడి నోట్లో అమృతం పోసినట్లయింది. పోతున్న ప్రాణము వెనక్కు వచ్చింది. దేవుడింకా మన పక్షాన ఉన్నాడనుకున్నాను. స్టీమరు మీద మనకు భోజనం ఎవరు పెడతారు, ఎందుకు పెడతారు, ఏం పెడతారన్న సంగతేమీ ఆలోచించలేదు. ఏమిటో ఆహారమంటూ కొంత లోపలపడి ప్రాణమంటూ కొంత నిలిస్తే తక్కిన సంగతులు ఆలోచించవచ్చు అనుకున్నాను. తిన్నగా నా స్నేహితుణ్ణి అనుసరించి నడిచాను. ఇప్పుడు చూసిన గదే అనుకుంటే అంతకంటే తమాషాగా ఉంది ఈ గది. గదికి మధ్య పెద్ద పొడుగాటి బల్ల ఉంది. దానిపైన తెల్లని గుడ్డ పరిచారు. దానిమీద చక్కని పింగాని పళ్ళాలు, గాజు గ్లాసులు, కత్తులు, చెంచాలు ఇంకా ఏమేమిటో ఉన్నాయి. చిన్న గాజు గిన్నెలో వెన్న ఉన్నది. బల్ల పక్కన కుర్చీలు అమర్చి ఉన్నాయి. మేము ప్రవేశించేటప్పటికీ అప్పుడే కొంతమంది వచ్చి కుర్చీల మీద కూర్చున్నారు. మేము వెళ్ళి చెరొక కుర్చీ అలంకరించాము. కూచుని నా స్నేహితుణ్ణి ఈ కత్తులు కటార్లు ఎందుకు భోజనం చేసే చోట అని అడిగాను. సిగ్గు విడిచి అడిగి తెలుసుకోకపోతే మాట దక్కేటట్లు కనపడలేదు. ఇంకో నిమిషానికి వడ్డన అవడము, భోజనానికి కూర్చోవడం సంభవిస్తుంది. ఇంకప్పుడు వెర్రిమొహం వేస్తే బాగుండదు. అందుకని ముందే తెలుసుకుని ఉంటే మంచిదని యుక్తిగా నేను వట్టి అజ్ఞానుణ్ణి అని అతను అనుకోకుండా గడుసుతనంగా అడిగాను. అడిగితే పాపం ఆ పెద్ద మనిషి వాటి ఉపయోగం చెప్పాడు.
ఇంకా వడ్డన ఆరంభించబోతున్నారు. ఈ కత్తులు ఉపయోగించడం మనకు చేతనవుతుందో కాదో చూద్దామనుకుని ఒక చేత్తోటి కత్తి పుచ్చుకొని చివర పండ్లున్న చెంచా రెండో చేత్త గుప్పిట్లో గట్టిగా పట్టుకుని గుణపాన్ని భూమిలోకి దింపినట్టు ఎత్తి రొట్టె మీద గుచ్చబోయాను. అలా కాదు, జాగ్రత్త, కంచం బద్దలవుతుందని నా స్నేహితుడు నిమ్మలంగా చెప్తూనే ఉన్నాడు. ఆ మాట నేను వినిపించుకోలేదు. ఇంతట్లోకే వచ్చే ప్రమాదమేమిటి? ఈ మాత్రం చేత కాకుండా ఉంటుంది గనుకన ఇదొక పెద్ద బ్రహ్మ విద్య ఏమిటని రొట్టె మీదికి నా శక్తి కొద్దీ గబీమని దింపాను. కూర్చున్న వాళ్ళంతా ఊపిరి బిగపట్టుకుని ఏం జరుగుతుందా అని చూస్తున్నారు. దింపేసరికి తల నొప్పిగా ఉండటం చేతనో ఏమో కాని గురి తప్పి రొట్టె చివర తగిలి దానిమీద నుంచి జారిపోయి కంచం అంచుకు తగిలి దానిమీద నుంచి కూడా జారిపోయి బల్లకు గుచ్చుకుంది. ఆ ఐదుగురి రొట్టె ముక్క జానెడు ఎత్తున ఎగిరి బలికి తీసుకువెళ్లిన మేకపిల్ల వీలైతే తప్పించుకు పారిపోయినట్లు నా పక్కనున్న 4 కంచాల మీద నుంచి దాటి ఐదో కంచం పక్కన దాక్కుంది. నా కంచం కూడా నా బోటి వాళ్ళని అనేక మందిని చూసి ఉండాలే. అయినా కంగారు పడి వచ్చి నా ఒళ్ళో పడ్డది. ఇంతవరకు ప్రమాదమేమీ కలగలేదని సంతోషించాను. కంచం కింద పడి 2 చెక్కలయ్యేది. దాని ఖరీదు ఏ అణో బేడో అయినా వాళ్ళు వచ్చి 2 రూపాయలో 3 రూపాయలో తెమ్మంటే చచ్చినట్లు ఇచ్చుకోవాల్సిందే కదా. అలాంటిదేమీ లేకుండా తప్పిపోయింది.